అందరికీ నమస్కారం అండి. Welcome back to Gottipati Facts. ఈరోజు నేను మాట్లాడబోయే సబ్జెక్ట్ ఏంటంటే ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్, ఈ రెండింటికి గల డిఫరెన్సెస్ ఏంటి, అసలు ఇండియాలో ఒలింపిక్స్ని ఏ విధంగా చూస్తారు, పారా ఒలింపిక్స్ని ఏ విధంగా చూస్తారు అని చెప్పి పూర్తిగా వివరించబోతున్నా. మొట్టమొదటిగా ఇండియా అఫీషియల్లీ ఎప్పుడు ఒలింపిక్స్ ఆడింది అంటే 1920లో అయితే ఆడిందండి. తరువాత 8 సంవత్సరాల తర్వాత ఇండియా హాకీ టీం ఒక గోల్డ్ మెడల్ అయితే కొట్టిందండి. అదైతే స్వతంత్రానికి ముందైతే Indian hockey team gold medal అయితే కొట్టింది. తరువాత 1952 స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండివిజువల్గా కేడి జాదవ్ అనే ఒక రెజ్లర్ అతనైతే ఒక గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండియా సాధారణ ఒలింపిక్స్లో 41 మెడల్ని అయితే సాధించింది. 10 మెడల్స్ వచ్చి గోల్డ్, 10 మెడల్స్ వచ్చి సిల్వరు, 21 మెడల్స్ వచ్చి బ్రాంజ్ అండి. అదేవిధంగా మనం గనక ఏదైతే పారా ఒలింపిక్స్కి వస్తే పారా ఒలింపిక్స్లో కూడా ఇండియా ఏం తక్కువేం తీసుకోలేదండి. ఇప్పటి వరకు 38 మెడల్స్ అయితే సాధించింది. గట్టిగా సాధారణ ఒలింపిక్స్లో ఎంతైతే ఎఫెక్ట్ పెట్టి ప్లేయర్స్ ఆడతారో దానికన్నా ఎఫెక్ట్ పెట్టి ప్లేయర్స్ ఆడుతూ ఉన్నారు. 1920 నుంచి అక్కడ ఆడితే ఇక్కడ 1968 నుంచి ఆడారు. ఈ షార్ట్ టైంలోనే 38 మెడల్స్ అంటే మామూలు విషయం అయితే కాదు. రీసెంట్గా ఏదైతే ప్యారిస్ ఒలింపిక్స్లో ఇండియా ఒక గోల్డ్ మెడల్ కూడా సాధించలేదు. ఇండియా సాధించింది ఏంటంటే ఒక సిల్వర్ మెడలు, 5 బ్రాంజ్ మెడల్. కానీ పారా ఒలింపిక్స్లో అయితే ఒక మహిళ ఖచ్చితంగా అయితే గోల్డ్ మెడల్ సాధించింది. అంతేకాకుండా ఇప్పటికీ ఆ పారా ఒలింపిక్స్లో సెప్టెంబర్ 8వ తేదీకి ముగిసిపోతున్న ఆ పారా ఒలింపిక్స్లో ఇప్పటికీ 7 మెడల్స్ అయితే సాధించింది. 6 మెడల్స్ సాధారణ ఒలింపిక్స్లో సాధిస్తే పారా ఒలింపిక్స్లో 7 మెడల్స్ అయితే సాధించింది. నిజంగా అండి, ఆ దివ్యాంగుల్ని ఎవరైతే వెళ్ళి అక్కడ ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా నా గొట్టిపాటి ఫ్యాక్ట్స్ ఛానల్ తరఫున నిజంగా సపోర్ట్ చేస్తా ఉన్నా. వెల్ ప్లేడ్ అండి. ఎందుకంటారా, ఇన్ని సదుపాయాలు అన్నీ బాగుండి అన్ని రకాలుగా డబ్బు పరంగా అన్ని పరంగా గవర్నమెంట్ సపోర్ట్లు చేస్తున్నా సరే సాధారణ ఒలింపిక్స్లో మెడల్స్ తీసుకురాలేకపోతున్నారు. దానికి గల కారణం మనం కనుక గమనించినట్లయితే కొద్దిగా 2 కేజీలు బరువు ఉందని చెప్పి ఒక మహిళను తీసేశారు అని చెప్పి సిల్వర్ కానీ గోల్డ్ కానీ వచ్చేది దాని నుంచి తప్పించారని చెప్పి మీడియా అంతా రాద్ధాంతం చేసింది. నేను అదే మీడియా చూస్తూ ఉన్నా. గత కొన్ని రోజులుగా మన అవని అనే ఆవిడ గోల్డ్ మెడల్ కొట్టిన తర్వాత అసలు దాని గురించి ప్రస్తావనే లేదు, దాని గురించి మాట్లాడటమే లేదు. గోల్డ్ మెడల్ అంటే సాధారణ విషయం అయితే కాదు. ఇప్పుడైతే ప్రస్తుతం పారా ఒలింపిక్స్లో 2024 ప్యారిస్లో జరుగుతున్న వాటిలో ఇండియా అయితే 27వ స్థానంలో ఉంది. సాధారణ ఒలింపిక్స్లో 74వ స్థానానికి పడిపోయి అక్కడ ఉంది.
ఇంతలా ఉన్న మన వాళ్ళు ప్రతిభ కనిపిస్తున్నప్పుడు మన తరపున కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి. సోషల్ మీడియాస్లో కానీ, లేదంటే న్యూస్లో కానీ, ప్రధానమంత్రి దగ్గర నుంచి కానీ, కేంద్ర స్పోర్ట్స్ శాఖ మంత్రుల దగ్గర నుంచి కానీ, ముఖ్యమంత్రుల దగ్గర నుంచి కానీ, సినిమా బాలీవుడ్ యాక్టర్ల దగ్గర నుంచి కానీ, మాజీ క్రికెటర్ల దగ్గర నుంచి కానీ, మాజీ అథ్లెటిక్స్ దగ్గర నుంచి కానీ, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఖచ్చితమైన సపోర్ట్ ఉండాలి. కానీ ఏది ఇటువంటి సపోర్ట్ లేకపోయినా సరే వాళ్ళు ఆత్మనిర్భరంతో ఖచ్చితంగా పోయి మెడల్స్ కొట్టుకొస్తున్నారు. లాస్ట్ టైం కూడా అలాగే మంచి మెడల్స్ కొట్టుకొచ్చారు. ఇప్పుడు కూడా సాధారణ ఒలింపిక్స్ కన్నా పారా ఒలింపిక్స్లోనే ఇండియాకి మెడల్స్ ఎక్కువ వచ్చాయి. ఇంకా 6 రోజుల టైం ఉంది, ఇంకొక 2-3 మెడల్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిభ ఎవరికి ఉన్నా సరే ఈ అంగవైకల్యాన్ని వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి ఇండియా కోసం అంతలా ఆడుతూ అంతగా మెడల్స్ సాధిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటారా, ఆటని ఆటలాగా చూసి ఆటని ఆటలాగా ఆడుతూ ఇండియా పేరు ముందుకు తీసుకువెళ్తున్న ఈ పారా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క క్రీడాకారులకి నా హృదయపూర్వక అభినందనలని, మరెన్నో మెడల్స్ గెలుచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ప్రభుత్వం ఇక నుంచి అయినా సరే వాళ్ళని ఒకలాగా వీళ్ళని ఒకలాగా చూడకుండా అందరినీ సమానంగా చూసి, మనం గమనిస్తూనే ఉంటాం, ఒక్క బ్రాంజ్ మెడల్ కొట్టారంటే సాధారణ ఒలింపిక్స్లో ఇదిగో 50 లక్షల చెక్కు, ఇదిగో కోటి రూపాయల చెక్కు, ఇదిగో ఈ అసోసియేషన్ నుంచి ఇది వచ్చింది, ఈ అసోసియేషన్ నుంచి ఇది వచ్చింది అని చెప్పి చేస్తానే ఉంటారు. బట్ వీళ్ళకు కూడా అటువంటి సదుపాయాలే కలిగించండి, వీళ్ళకు కూడా కార్లు గిఫ్ట్ ఇవ్వండి, వీళ్ళకు కూడా చెక్కులు ఇవ్వండి, వీళ్ళని కూడా అభినందించండి, వీళ్ళని కూడా తీసుకెళ్ళి డిన్నర్ చెయ్యండి. ప్రధానమంత్రి గారు ఫోకస్ చేయండి. ఒలింపిక్స్లో మెడల్స్ రావాలి అంటే ఖచ్చితంగా వాళ్ళని గట్టిగా రుద్దాలి, వీళ్ళకి తగిన ప్రోత్సాహం అయితే అందించాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.